అది ఓ చిన్న గ్రామం. ఊర్లోని చాలా మంది ప్రజలు కూలీ పనులు, గొర్రెలు మేపుకుంటూ జీవనం సాగిస్తుంటారు. అయితే ఉన్నట్లుండి ఒక్కసారిగా పల్లె ఖాళీ అయిపోయింది. వీధులన్నీ నిర్మానుషంగా మారాయి. ఏ ఇల్లు చూసినా తాళాలు వేసే కనిపిస్తున్నాయి. పురుషులందరూ మాయమైపోయారు. మహిళలు, వృద్ధులు అక్కడక్కడ కనిపిస్తున్నారు. వారం రోజుల కిందట జరిగిన సంఘటనే దీనికి కారణంగా తెలుస్తోంది. ఇంతకీ అసలేం జరిగిందో తెలుసుకుందాం పదండి.
ఇదిగో ఈ దృశ్యాలు చూశారా? పోలీసులు డౌన్ డౌన్ అంటూ ఠాణాపై దండయాత్రకు దిగిన వీరంతా కడప జిల్లా వేంపల్లి మండలం చింతలమడుగుపల్లి సమీపంలోని పకీరుపల్లి గ్రామస్తులు. ఈ నెల 7న గొర్రెలను మేపేందుకు వెళ్లిన 17 ఏళ్ల అమ్మాయి అదృశ్యమైందన్న ఆవేదనతో రాత్రివేళ ఇలా వేంపల్లె పోలీస్ స్టేషన్ను చుట్టుముట్టారు. బాలికను అత్యాచారం చేసి చంపేశారన్న అనుమానంతో ఆందోళన ఉధృతం చేశారు. ఈ క్రమంలో పకీరుపల్లి గ్రామస్తులు పోలీసులకు తీవ్ర వాగ్వాదం జరిగింది. ఇదంతా జరుగుతుండగానే రాత్రి 10 గంటల సమయంలో అదృశ్యమైందనుకున్న అమ్మాయి పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న తన తండ్రికి ఫోన్ చేసింది. తాను గొర్రెల దొడ్డి వద్ద ఉన్నానని చెప్పింది. పులివెందుల డీఎస్పీ మురళీనాయక్ నేతృత్వంలో పోలీసులు హుటాహుటిన అమ్మాయి ఉన్న ప్రాంతానికి వెళ్లారు. బాలికను వేంపల్లి ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం కడప రిమ్స్కు తరలించారు.
ఒక అమ్మాయి గొర్రెలు తోలుకొని పోయింటుంది. ఆ అమ్మాయి వచ్చిండేదిను కనపడడం లేదని వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కు తీసుకురావడము, ఆ అమ్మాయితో ఎవరైతే చనువుగా మాట్లాడుతూ ఉంటాడో ఒక అబ్బాయి, ఆ అబ్బాయి పైన డౌట్ వచ్చి మన పోలీసు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి రావడము, అమ్మాయి కొద్దిగా భయంతో సరిగా మాట్లాడలేకపోవడము, ఎక్కడొక్కడ దాముకోవడం పొదల్లో ఇట్లా జరిగింది. అంతలో సందర్భంలో ఈ ఎవరైతే అమ్మాయి తల్లిదండ్రులు ఉన్నారో, వాళ్ళ బంధువులు ఉన్నారో, వాళ్ళకి తెలిసినటువంటి బంధువులు ఉన్నారో వాళ్ళంతా పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి మా అమ్మాయిని ఎక్కడుంది, ఖచ్చితంగా మాకు ఇప్పటికిప్పుడే మాకు సమాచారం కావాలని చెప్పి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఆందోళనకు రావడము ఇవన్నీ జరిగినాయి. అమ్మాయి ఫైనల్గా మనం కొద్దిగా మన యొక్క ఇన్ఫార్మెంట్స్ ద్వారా కొద్దిగా ట్రేస్ అవుట్ అక్కడే పంపడం వల్ల అమ్మాయి ట్రేస్ అవుట్ అయింది. మన రిమ్స్ హాస్పిటల్ కడపకు తరలించినాము. అన్నం లేదు కాబట్టి కొద్దిగా మాట్లాడేటువంటి స్టేజ్లో ఉంది, అంత తప్ప ఏం కాదు, ఆరోగ్యంగానే ఉంది, ఎలాంటివి ఏం లేదు, గాయాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లేదు.
ఏమి లేవు, అమ్మాయి క్షేమంగా ఉంది.
బాలిక అదృశ్యమంతా హైడ్రామాను తలపిస్తోంది. పకీరుపల్లికి చెందిన అమ్మాయికి చింతలమడుగుపల్లికి చెందిన మడకబాబుకు పరిచయం ఉంది. ఈ నెల 7న వారిద్దరూ మధ్యాహ్న సమయంలో ముచ్చుకోన దగ్గరున్న వజ్రాల గుట్టలో ఉన్నట్లు స్థానికులు చెప్పడంతో అమ్మాయి తల్లిదండ్రులు గుట్టలో వెతకగా మడకబాబు మాత్రమే కనిపించాడు. వాళ్ళ అమ్మాయి కనిపించలేదు. కుమార్తె ఆచూకీ చెప్పాలని మడకబాబును చితకబాదారు. యువకుడిపై చర్యలు తీసుకోవాలంటూ పోలీసులకు అప్పగించారు. బాలిక వయసు 17 ఏళ్లు కావడంతో మడకబాబుపై పోలీసులు పోక్సో కేసు నమోదు చేశారు. అయితే అదే రాత్రి పెద్ద సంఖ్యలో మూకుమ్మడిగా పోలీస్ స్టేషన్ ఆవరణంలోకొచ్చి మడకబాబుపై చర్యలు తీసుకోవాలని గొడవకు దిగారు. అమ్మాయి దొరికింది, సురక్షితంగా ఉందని మడకబాబును విచారించి చర్యలు తీసుకుంటామని పోలీసులు సర్ది చెప్పినా పకీరుపల్లి గ్రామస్తులు ఆందోళన విరమించలేదు. పోలీస్ స్టేషన్లో ఉన్న కిటికీలు, కుర్చీలను పగలగొట్టి రచ్చరచ్చ చేశారు. ఈ గొడవలో కొంతమంది పోలీసులకు గాయాలు కూడా అయ్యాయి. ఆ సమయంలో పోలీస్ స్టేషన్ సెంట్రీగా డ్యూటీకెక్కిన రామాంజనేయులు రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ ఘటనపై కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు సంబంధించి ఏదైనా కుట్ర కోణం దాగి ఉందా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. పోలీస్ స్టేషన్పై దాడి చేసిన వారిని వీడియోల ఆధారంగా గుర్తించి అరెస్టులు చేస్తున్నారు. ఇప్పటికే 20 మంది ఆందోళనకారులను అదుపులోకి తీసుకోగా మిగతా వారి కోసం గాలిస్తున్నారు. అరెస్టులు చేస్తారన్న భయంతో పకీరుపల్లి గ్రామస్తులు ఊరు వదిలి వెళ్లిపోయారు. అందుకే ఇళ్లకు తాళాలు కనిపిస్తున్నాయి. వీధులన్నీ నిర్మానుష్యంగా మారాయి. కొంతమంది హైకోర్టును ఆశ్రయించినట్లు తెలుస్తోంది. తమకేమీ తెలియదని, బాలికను రేప్ చేసి చంపేశారని తల్లిదండ్రులు చెప్పడంతోనే పోలీస్ స్టేషన్కు వెళ్లామని మహిళలు చెప్పుకొచ్చారు. కూలీ పనులు చేసుకుని జీవనం సాగిస్తోన్న తాము కేసు వల్ల నష్టపోతామని అంటున్నారు.
కాళ్ళు ఇట్లా కాళ్ళు ముక్కింది అందరికి. అందరికి వాళ్ళంతా వచ్చి కాళ్ళు ముక్కినారు.
నా కూతురు చచ్చిపోయింది, రానైనా రారైనా అని.
ముక్కింటే ఊరంతా పోయినారు.
పిల్లదాని తల్లి పిల్ల.
తల్లి తల్లి వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అత్తగారు వాళ్ళంతా వచ్చి చెప్పింటే పోయినాము.
తల్లి అన్నా ఎట్లా పోయినారు కనపరాలే, ఏ చుట్టాలు ఉండే వాళ్ళకి పోయినారు.
ఎవరిదైనా ఆడపిల్ల అని ఆడపిల్లకు చదువు చెప్పింటే పోయినాము.
అందరు ఇట్లా చేస్తే ఏం చేయాలా సార్ మేము?
రారేమని ఇది వచ్చి పిలిచినారు వాళ్ళు.
ఆడోళ్ళు ఏం తినాలా నాయనా?
అంతవరకే మేము వచ్చినాం, అంతే. మేము ఏం చేయలే.
ఏమో తప్పు పని చేసినది సార్, లేదల్లే మేము. నువ్వు ఇట్లా చేస్తా అంటే ఎవరికి తెలుసు?
ఎవరుండారు సోగాళ్ళు మళ్ళీ.
అంతా బీదల్లే మేము. కష్టం చేయాలా, మేము తినాలా, కష్టం లేకుంటే పస్తు ఉండాలా. ఇట్లా సవాసంలో మేము ఇట్లా చిక్కు పెడితే మేము ఎట్లా పోవాలా?